మై డియర్ ఫ్యాన్స్ నా ఆర్మీ ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ అంటే ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి అప్ప నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నేను ఎప్పుడు అంటుంటాను ఏదైనా హీరోని చూసి అందరు ఫ్యాన్స్ అవుతారు నేను నా ఫ్యాన్స్ని చూసి హీరో అయ్యా థ్యాంక్ యూ థ్యాంక్ యూ మై మై థ్యాంక్ యూ సినిమా వచ్చి మూడేళ్ళు అవుతుంది ఇంకోసారి మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టాను డెఫినెట్లీ ఎక్కువ సినిమాలు చేస్తాను మీకు ఎక్కువ కనపడతా కానీ మీ ప్రేమ ఏ మాత్రం తగ్గలేదు దానికి ఎప్పటికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మై ఫ్యాన్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈ ఫంక్షన్కి వచ్చి దీని ఇంత పెద్ద సక్సెస్ చేసిన మీకు ఈ ఫంక్షన్ని టెలికాస్ట్ చేస్తున్న మీడియా వారికి స్పాన్సర్స్కి అందరికి ముఖ్యంగా అందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ఇంకా విషయానికి వస్తే వెరీ సింపుల్ నేను ఇవాళ ఎందుకు ఇక్కడికి వచ్చాననేది వెరీ ఆబ్వియస్ ఎందుకంటే సుకుమార్ గారు వైఫ్ తబితా గారు ఈ సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు పుష్ప పుష్పటు లాస్ట్లో చెప్తా అది అది డెజర్ట్ లాంటిది అది లాస్ట్ లోనే చెప్పాలి అది లాస్ట్ లోనే తినాలి సుకుమార్ గారి వైఫ్ తబితా సుకుమార్ గారు సినిమా ప్రొడ్యూస్ చేశారు ఆబ్వియస్లీ ఆవిడ మేము క్లైమాక్స్ షూట్ చేస్తున్నాం ఆ రూమ్ లోపలికి వచ్చి ఆవిడ ఒకటే మాట అన్నారు నేను ఇలా బనియర్ని ఇలా సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నాను ఎలాగో సుకుమార్ గారు వస్తారు నేను సుకుమార్ మీర్ గారు కాకుండా మిమ్మల్ని కాకుండా నేను ఇంకెవరిని అడుగుతాను అన్నారు ఇంకా ఆ మాట తర్వాత ఇంకా డిస్కషన్ లేదు మాటలు లేవు మాట్లాడుకోవటం లేవు ఆబ్వియస్లీ నాకు సుకుమార్ గారు అంటే ఎంత ఇష్టం ఏంటి అని నేను మాటలో చెప్తే చాలా స్టూపర్గా ఉంటుంది ఆవిడ అడిగిన వెంటనే మీరు నమ్మరు క్లైమాక్స్ చాలా టఫ్ షూట్ నా లైఫ్ నేను జనరల్లీ అన్నాను ఈ మాట నేను ఇప్పటి వరకు చేసిన క్లైమాక్స్లోనే వన్ ఆఫ్ ద మోస్ట్ డిఫికల్ట్ క్లైమాక్స్ చాలా టైరింగ్ క్లైమాక్స్ అంత సిచ్యువేషన్లో కూడా ఆవిడ అన్న వెంటనే వస్తున్నాను తప్పిదగారు ఇంకా మీరు ఆ మాట అన్న తర్వాత ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి మనం నిలబడగాలి యూనో మన ఫ్రెండ్ అనుకో ఇంకోళ్ళు అనుకో మనకు కావాల్సిన వాళ్ళు అనుకో నాకు ఇష్టమైతే నేను వస్తా నా మనసుకు నచ్చితే నేను వస్తా అది మీ అందరు తెలిసిందే అండ్ తప్తా గారు రియలీ మిమ్మల్ని ఆ రియలీ లైక్ టు అప్రిషియేట్ ఎందుకంటే మీకు ఏ అవసరం లేదు మీరు చాలా కంఫర్టబుల్గా ఉన్నారు మీ సుకుమార్ గారు ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో ఉన్నారు మీకు ఏ అవసరం లేకపోయినా కూడా మీరు మీరుగా వాలంటీర్ చేసి సినిమా తీస్తున్నా చూసారా